బాబు వస్తే జాబ్ వస్తుందన్నారు. ఎవరికి వచ్చింది? Chandrababu గారి సుపుత్రునికి లోకేష్కి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు మంత్రి శాఖలకు మంత్రి ఏకంగా మూడు మంత్రి శాఖలు అప్పగించారు. జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియని వాడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రి అయి కూర్చున్నాడు. అఆలు కూడా రావు కానీ అగ్రతాంబూలం మాత్రం నాకే అన్నాడట ఒకడు. ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు. ఏ అర్హత ఉందని, ఏ అనుభవం ఉందని ఒకటి కాదు, రెండు కాదు, మూడు శాఖలకు మంత్రిని చేశారు. ఇది పుత్రవాత్సల్యం కాదా? Chandrababu గారి కొడుకేమో మూడు ఉద్యోగాలు ఇవ్వచ్చు, మామూలు ప్రజలకేమో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ నోటిఫికేషన్లు లేవు. ఇది దుర్మార్గం కాదా? ఇది స్వార్థం కాదా? ఒక సామాన్యురాలిగా అడుగుతున్నా. అవతల తెలంగాణలో కేటీఆర్ గారి కొడుకు, కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారికి IT శాఖ ఇచ్చారని ఈయన ఇప్పించుకున్నారు. పోనీ ఆయనలాగా ఈయన కూడా గొప్ప గొప్ప కంపెనీలు ఏమైనా తెచ్చాడా అని చూస్తే వీళ్ళు గొప్పగా మైక్రోసాఫ్ట్ వస్తుంది వస్తుంది అని ప్రచారం చేసిన పన్నెండు గంటల్లోపు మాకు ఆ ఉద్దేశం లేదు అని వాళ్ళు ప్రకటించారు. పోనీ ఇంకేమైనా చేశారా అని చూస్తే కేవలం ప్రభుత్వం దగ్గర మాత్రమే ఉండాల్సిన ప్రజల సమాచారాన్ని, Aadhaar details, voter details, bank details లాంటివి ఈ లోకేష్ గారు దొంగతనం చేసి తనకు కావాల్సిన ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చుకున్నాడు. కనుక ఈరోజు ఏ కుటుంబంలో ఎంతమంది ఆడోళ్ళు ఉన్నారు, ఏ బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది అన్నది బయటపడిపోయింది. దీనికి కారణం ఎవరో Chandrababu గారికి తెలియదా? పోనీ ఇప్పటికైనా ఆ డేటాను స్వాధీనం చేసుకుంటున్నాము, దోషులను శిక్షిస్తున్నాము అని Chandrababu గారు అంటారేమో అనుకుంటే అలా అనకపోగా వాళ్లకు మేమే ఆశ్రయం కల్పిస్తున్నాము అని ప్రకటించారంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఈ Chandrababu గారికి సిగ్గనిపించలేదా? ఒక సామాన్యురాలిగా అడుగుతున్నా.
బాబు మోడీ జోడీ కలిసి ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సిన ప్రత్యేక హోదాను ఎగ్గొట్టేశారు. బీజేపీ పార్టీ మన చెవిలో పూలు పెట్టి మనకంత ద్రోహం చేసే సాహసం చేసింది అంటే దానికి కారణం Chandrababu గారు గారు వాళ్ళను ప్రశ్నించరు అన్న నమ్మకం కాదు.